పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు తెచ్చిన రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల డబ్బంతా ఏమైందని మాజీ మంత్రి పేర్ని నాని ప్రశ్నించారు. ఉద్యోగులకు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నారని ఆయన మండిపడ్డారు. అన్ని పీపీపీ విధానమే అయితే ముఖ్యమంత్రి పోస్టు కూడా అలాగే చెయ్యండి అని విమర్శించారు. ప్రజలు పక్కాగా పొందవలసిన సేవలు కూడా డబ్బులిచ్చి కొనుక్కునే పరిస్థితి తెస్తే ఇక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకు అని అన్నారు. చంద్రబాబు చేసిన పాపం వల్లే మరో వెయ్యి సంవత్సరాలు ఆయన రాష్ట్రానికి సరైన రాజధాని లేకుండా ఉండే పరిస్థితి వస్తుందన్నారు.
రాష్ట్రాన్ని చూసి భారతదేశం అంతా కూడా వన్ నాట్ ఎయిట్ ఇంప్లిమెంట్ చేసినాయి ఇదే పీపీపీ విధానంలో అద్భుతంగా పనిచేసినాయి. వాళ్ళు వన్ నాట్ ఎయిట్ కొడితే అంబులెన్స్ ఎన్నింటికి వస్తుంది, ఎంతసేపట్లో వస్తుంది? నాయుడు అడుగుతా, ఏదైనా ప్రతి పని అది రోడ్డు అంటే రోడ్డు వేస్తారు, కాంట్రాక్ట్ ప్రైవేట్ వాడికి ఇస్తాడు, రోడ్డు వేస్తారు, దాని మీద టోల్ గేట్ వసూలు చేసుకుంటారంటే ప్రజలు రోడ్డు ఎక్కి తిరగాలంటే డబ్బులు కట్టాలి, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు కట్టాలి, చదువుకి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ private స్కూల్స్లో కూడా ఉండదు, ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తేస్తావు, అప్పులు సప్పులు చేసుకుని పేదవాళ్ళు వెళ్ళి నా తల తాకట్టు పెట్టి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అన్నీ ప్రైవేట్ ప్రైవేట్ చేసే లెక్క అయితే అసలు ముఖ్యమంత్రి ఎందుకు నువ్వు? ఐఏఎస్ ఆఫీసర్ కన్సల్టెంట్ నడుపుతాడు కదా, దానికి ముఖ్యమంత్రి కావాలా? నువ్వు మీ అబ్బాయి పవన్ కళ్యాణ్ ముగ్గురు కావాలేంటి? మూడు హెలికాప్టర్లు మూడు విమానాలు వేసి తిరుగుతాయి జనం సొమ్ముతో, దేనికని అడుగుతున్నాను. ముఖ్యమంత్రి పోస్ట్ కూడా పీపీపీకి ఇచ్చేయండి, నువ్వు చేసేదేముంది? అన్నీ ప్రైవేట్ వాడికి ఇచ్చేసి అన్నిటి మీద ప్రజలు డబ్బులు కట్టుకుని సేవలు తీసుకునే పరిస్థితి అయితే హక్కుగా పొందాల్సినటువంటి ప్రజలు హక్కుగా పొందాల్సినటువంటి సేవల్ని డబ్బులు ఇచ్చి పొందేటువంటి పరిస్థితి వస్తే అసలు ముఖ్య ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నువ్వెందుకు అసలు తప్పుకో, ఎవడు కూడా పీపీపీకి ఇచ్చేయి, ఆడు చూసుకుంటాడు మొత్తం అంతా వ్యవస్థని.
ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కనుక పీపీపీకి ఇస్తున్నాం, వాళ్ళైతే డెవలప్ చేస్తారు.
నేను అడుగుతున్నానండి, రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చావు, ఏం చేసావు, ఎవరికి ఇచ్చావు అని అడుగుతున్నాను. జీతాలు కూడా నెల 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 జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఇంకొక వంద కాదు వెయ్యి సంవత్సరాలైనా కూడా AndhraPradesh రాష్ట్రానికి రాజధాని సరిగ్గా లేనటువంటి రాష్ట్రంగా మిగిలేటిది కేవలం చంద్రబాబు చేసినటువంటి పాపం వల్లే జరుగుతుందని కూడా.